హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాటి వీడియోలో మన వియర్స్ అందరికీ మార్గశిర మాసంలో రెండవ వారం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యంలో అట్లు తిమ్మన్నాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీరు కనుక చూసినట్లయితే రెండవ వారం అమ్మవారి పూజకు అట్లు తిమ్మన్నాన్ని చాలా సులభమైన పద్ధతిలో చేసుకోవచ్చు. ముందుగా అయితే అట్లు తయారు చేసుకుందాం. అట్ల తయారీ కోసం ఒక గిన్నెను తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు మినపప్పును తీసుకునేసి 3 కప్పుల బియ్యాన్ని ఏర్పాటు చేసుకోండి. బియ్యము మినపప్పు రెండింటిని 3 సార్లు శుభ్రంగా కడిగి ఇందులో డబల్ క్వాంటిటీ వాటర్ను యాడ్ చేసుకునేసి పప్పును నానబెట్టుకోండి. ఈ అట్లు అనేది మనము దోశలకు పిండిని ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదే విధంగా పట్టుకోవాలి. కానీ మనం దోశకు పిండిని పులవనిస్తాం కదా, ఈ అట్లు తయారు చేసుకోవటానికి దోశను అనేది పులవనివ్వకూడదు. అలా దోశ పిండిని పులవనిచ్చాము అంటే అది అమ్మవారి నైవేద్యానికి పెట్టరాదనమాట. బియ్యాన్ని కనీసం 4-5 గంటలైనా కానీ నానబెట్టేసుకోండి. మీరు ముందు రోజు సాయంత్రం నానబెట్టుకుంటే కంప్లీట్గా ఇవి మనకు నానిపోతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండిని అనేది రుబ్బుకోవచ్చు.
బియ్యాన్ని
శుభ్రంగా 2 సార్లు కడిగి నీరు ఏమీ లేకుండా వంచేసుకునేసి బియ్యాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి బియ్యాన్ని యాడ్ చేసుకొని సరిపడినంత సాల్ట్, వాటర్ని కూడా యాడ్ చేసుకునేసి మెత్తగా దోశ పిండిని ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అదే విధంగా దోశ పిండిలాగా రుబ్బేసుకోవాలి.
రుబ్బుకున్న
పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇప్పుడు మనము అట్లు తయారు చేసుకుందాం. ఈ పిండి మీకు పులవకూడదు అని చెప్పాను కదా, ఈ పిండి మీరు ఒక గంట ముందు పట్టేసుకునేసి ఇలా పక్కన పెట్టుకుని పూజ పనులన్నీ చేసుకుంటూ ఉన్నారనుకోండి, పిండి అనేది కొంచెం ఫర్మెంటేషన్ అవుతుంది. సో మీరు ఈజీగా అమ్మవారికి నైవేద్యంగాను లేకపోతే ఇంట్లో టిఫిన్గా ప్రిపేర్ చేసుకోవడానికి కానీ అట్లు తయారైపోతాయి. ఈ విధంగా అట్లను తయారు చేసుకునేసి చక్కగా నెయ్యితో మాత్రమే కాల్చుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా నెయ్యిని మాత్రమే ఏర్పాటు చేసుకునేసి మనం నైవేద్యాన్ని తయారు చేసుకుంటాం కాబట్టి నెయ్యితోటి చక్కగా కాల్చుకునేసి అట్లను అనేది వేసుకోవటమే. ఇలా మీకు ఎన్ని అట్లు కావాలి అంటే అన్ని అట్లను తయారు చేసుకునేసి అమ్మవారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవచ్చు. సో అట్లు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూసారు కదా. ఇప్పుడు తిమ్మన్నాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ తిమ్మన్నం అనేది మన సాంప్రదాయ వంటకంలో ఒక మంచి ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పచ్చళ్ళు తింటూ ఉంటాం కదా, పచ్చళ్ళకు బదులు ఇలా ఒకసారి తిమ్మన్నాన్ని అట్లతోటి తిని చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఒక అరకప్పు బియ్యాన్ని అయితే తీసుకోవాలి. ఈ బియ్యం నేను ఇక్కడ కొద్దిపాటి బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇది మనకు త్రిబుల్ క్వాంటిటీ అనేది అవుతుంది కాబట్టి మీరు కూడా కొద్దిపాటి బియ్యాన్ని తీసుకొని తయారు చేయండి. మీ ఇంట్లో ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా తయారు చేసుకోవచ్చు. ఈ బియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి.
అరకప్పు
బియ్యానికి ఒక కప్పు బెల్లాన్ని కూడా నానబెట్టేసుకోండి. ఈ ఒక కప్పు బెల్లంలో ఒక కప్పు నీటిని కూడా యాడ్ చేసుకునేసి నానబెట్టుకుంటే బెల్లం అనేది చక్కగా నానిపోతుంది.
బెల్లి
బెల్లాన్ని మరలా మనం పాకం పట్టవలసిన అవసరం కూడా లేకుండా ఉంటుంది. ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అరగంట గంట తర్వాత మనకు బియ్యం ఈ విధంగా తయారైపోయి ఉంటుంది. బియ్యాన్ని శుభ్రంగా నీళ్లు లేకుండా నీట్గా మనం కడుక్కొనేసి బియ్యాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొనేసి తగినన్ని నీటిని యాడ్ చేసి మరీ ఫైన్ పేస్ట్గా కాకుండా బరకగా పిండిని అయితే పట్టుకోవాలి. మీ దగ్గర బియ్యం పిండి అందుబాటులో ఉంటే మీరు బియ్యం పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. బియ్యం పిండి వేసుకున్నట్లయితే పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసుకునేసి యాడ్ చేసుకోవచ్చు.
బరకగా
బరకగా పేస్ట్ పట్టేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకునేసి ఈ గిన్నెలో 2 కప్పుల పాలను యాడ్ చేసుకోవాలి. పాలు మనము వేడి చేసుకోవాలి. ఇవి మనకు ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న బియ్యం కొబ్బరి పేస్ట్ ఉంది కదా, ఆ బియ్యం కొబ్బరి పేస్ట్ను వేసుకునేసి కప్పు నీటిని కూడా యాడ్ చేసుకోండి.
ఒక కప్పు
ఇలా యాడ్ చేసుకునేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి మనం దీన్ని కుక్ చేసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా 5 మినిట్స్లో మనకి ఇది కుక్ అయిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మనకు ఈ విధంగా థిక్ పేస్ట్ లాగా తయారైపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా నానబెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని స్ట్రైన్ చేసుకునేసి యాడ్ చేసుకోవాలి. బెల్లంలో ఎటువంటి నలకలు ఏమీ లేవు అనుకుంటే మీరు చక్కగా బెల్లాన్ని అలానే డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. బెల్లాన్ని స్ట్రైన్ చేసుకునేసి యాడ్ చేసుకోండి. బెల్లం మొత్తం పట్టేటట్లుగా మంచిగా మిక్స్ చేసుకోండి. మీరు ఎక్కువగా స్వీట్ తినేవాళ్ళు అయితే 1.25 కప్పు కూడా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువగా అనిపించదు, మరీ తక్కువగా అనిపించద్దు. సేమ్ క్వాంటిటీ మెజర్మెంట్స్ తోటి మీరు చేసుకున్నట్లయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీకు స్వీట్ దగ్గరికి అయిన తర్వాత స్వీట్ను తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని ఏర్పాటు చేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకునేసి నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, పచ్చి కొబ్బరి ముక్కలను కానీ ఎండు కొబ్బరి ముక్కలను కానీ వేసుకునేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు వీటన్నిటిని ముందుగా మనం తయారు చేసుకున్న తిమ్మన్నం ఉంది కదా, అందులోకి యాడ్ చేసేసుకోవాలి. మంచిగా ఒకసారి మిక్స్ చేసుకునేసి ఇందులోకి యాలకుల పొడిని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే చక్కగా తిమ్మన్నం అనేది రెడీ అయిపోతుంది. ఈ తిమ్మన్నాన్ని అమ్మవారికి ప్రసాదంగానే కాకుండా ఎప్పుడైనా త్వరగా క్విక్గా స్వీట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఇలా తిమ్మన్నాన్ని తయారు చేసి పిల్లలకు ఇస్తే చాలా హెల్దీగా మన పురాతన కాలం వంటకాలను పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఈ తిమ్మన్నాన్ని చక్కగా సర్వ్ చేసుకునేసి పైన జీడిపప్పు, కిస్మిస్ను కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే తిమ్మన్నం టేస్టీగా చాలా బాగుంటుంది.
5 నిమిషాల్లో తిమ్మన్నాన్ని కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూశారు కదా. మార్గశిర గురువారాలలో రెండవ వారం అమ్మవారికి సులభంగా ఈ విధంగా నైవేద్యాలను తయారు చేసి అమ్మవారికి ఏర్పాటు చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందండి.
ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.